హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్తఆ మూడు రాష్ట్రాలకు రాష్ట్రాలకు సుప్రీం కోర్టు ఆదేశాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటీవల దేశ రాజధానిలో ఢిల్లీలోని కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నివారించడానికి ఏర్పాటు చేసిన కమిటీకి సహాయం చేయాలని, ఇప్పటి వరకు అటువంటి సంఘటనలు నివారించడానికి తీసుకున్న చర్యలపై నివేదిక ఇవ్వాలని ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలను శుక్రవారం సుప్రీంకోర్టు కోరింది. ఇటీవల ఢిల్లీలో ఓల్డ్ రాజేందర్ నగర్లోని రాజ్పూర్ కోచ్ సెంటర్లోని వరద పోటెత్తడంతో ముగ్గురు ఐఏఎస్ విద్యార్థులు మృతి చెందారు. ఆ సమయంలో కోచింగ్ సెంటర్ల నిర్వహణపై సుప్రీంకోర్టు మండిపడిన సంగతి తెలిసిందే. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లు అటార్న అటార్నీ జనరల్ are Venkataramani సుప్రీంకోర్టుకు తెలియజేశారు. ఈ నేపథ్యంలో దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి సమస్యలు తలెత్తవచ్చని కోర్టు గమనించింది. ఈ కమిటీ పాన్ ఇండియా ప్రాతిపదికన దేశవ్యాప్తంగా జరిగే సంఘటనలపై దృష్టి సారించుతుందని సుప్రీంకోర్టు తెలిపింది. ఢిల్లీలో జరిగిన సంఘటనలు జరగకుండా నివారించేందుకు ఏకరీతిన కార్యక్రమాలు అమలు చేసేందుకు వీలుగా ఈ ప్రత్యేక కమిటీ సహాయం చేయాలని న్యాయమూర్తులు సూర్యకాంత్, ఉజ్వల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం మూడు రాష్ట్రాలను ఆదేశించింది. కాగా ఓల్డ్ రాజేందర్ నగర్లో కోచింగ్ సెంటర్లో విద్యార్థులు మృతి చెందడం దురదృష్టకరమని సుప్రీంకోర్టు తెలిపింది. గతంలో ఈ కేసుపై విచారించిన సుప్రీంకోర్టు కోచింగ్ సెంటర్లు డెత్ ఛాంబర్లుగా మారాయని మండిపడిన సంగతి తెలిసిందే. కోచింగ్ సెంటర్లు భద్రతా ప్రమాణాలను, సరైన వెంటిలేషన్, భద్రతా మార్గాలు కలిగి ఉండాలని సుప్రీంకోర్టు సిఫార్సు చేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.